Bapatla జిల్లా పరచూరు నియోజకవర్గం చినగంజాం మండలంలోని కడవకుదురు ఆర్టీసీ బస్టాండ్ ప్రజలతో కలకలలాడుతుంది. ప్రధానంగా ఆర్టీసీ సిబ్బంది కారణమని ప్రజలు అంటున్నారు. ఒంగోలు చీరాల తిరిగే బస్సులు బస్టాండ్ లోపలికి రావటమని చుట్టుపక్కల చెందిన గ్రామాలు మోటుపల్లి, చింతగుంపల్లి, గోనపూడి, అడవీధిపాలెం, కుంకుడు చెట్లపాలెం గ్రామాలకు చెందిన ప్రజలు ఈ బస్టాండ్ నుండి నిత్యం ప్రయాణిస్తుంటారు. రేపల్లె మండలం మోర్తోట గ్రామంలో నిన్న రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో దగ్ధమైన గృహములను మంత్రి అనగాని సత్యప్రసాద్ సోదరుడు అనగాని శివప్రసాద్, ఎంఆర్ఓ మోర్ల శ్రీనివాసరావు సందర్శించి బాధిత కుటుంబాలను పరామర్శించి నిత్యావసర సరుకులు మరియు ఆర్థిక సహాయం అందజేశారు.
ఆధార్ కార్డు అన్నీ ముందు ఫైర్ ముందు ఫైర్ సర్టిఫికేట్ రావాలి, వస్తేనే ఇంకే మిగతా. అదే ఇది తెచ్చుకుంటేనే మిగతాది ఏదైనా వాళ్ళు చేయగలుగుతారు. ముగ్గురు ముగ్గురు
Sir.
ఇది కూడా అయిపోయింది, పెట్టుకో, ముగ్గురు పెట్టుకోండి. సరే,
Okay sir.
ఇది పట్టుకోండి ఆయన.
రేపల్లె మండలం కామరాజుగడ్డ సౌత్ మోర్తాడ గ్రామం నందు నిన్న సుమారు ఆరున్నర గంటలకి ఫైర్ యాక్సిడెంట్, షార్ట్ సర్క్యూట్ వల్ల ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. దాంట్లో ముగ్గురు ఇళ్ళు పూర్తిగా దగ్ధం జరిగింది. వాళ్ళ పేర్లు వచ్చేసి విశ్వనాథ సుబ్బారావు, పోతురాజు, శివ శివకుమార్ గారు. వారి ఇల్లు కూడా పూర్తిగా దగ్ధం అవడం వల్ల ఈరోజు ప్రభుత్వం అందించే నష్టపరిహారం మన గౌరవ అనగాని శివప్రసాద్ గారు చేతుల మీదుగా ఒక్కొక్కళ్ళకి పదివేల రూపాయలు అందించడం జరిగింది. అలాగే గౌరవ మన మినిస్టర్ గారి తరఫున కూడా ప్రభుత్వం అందించే బియ్యము అలాగే కూరగాయలు కూడా వారికి అందరూ కూడా ఇవ్వడం జరిగింది.